ನೋಡಿ ಬಿಡ ಇಲ್ಡಿ ನೋಡಿ ನೋಡಿ ಹಲೋ ಅವರ ಇಲ್ಲಿ ನೋಡಿ ಇಲ್ಲಿ ನೋಡಿ ಎಲ್ಲರಿ ಸರ್ ಹಿಂಗ ನೋಡಿ

భలోకేగి ఎదే కొట్టు నిత్య మే బి చెడి సహించు ఒంటారా పవిత్రు అష్ట పవిత్ర భారత భూమి తింస ఆస్తి అనే దేశా ధర్మ నమ్మ కయక న్యూటీ అంత దైవ తెలు వేసే కైలాస అన్నప్ప ధర్మ పత్న దేశ సేవ మందేర ఎలా గురుల ఆశీర్వద దేవా దేవి అన్నతమైంది అక్కడ తాను ఆ భారత ఆస్తిర్వాద కన్నాడ అండ్లీ ఆశీర్వాద గురుకుమారాత్రుట్ట ఆశీర్వాద అనచంద్ర సరాకారీ